ఎస్పెషల్లీ మెదక్ జిల్లా ప్రజలకు, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అందరు కూడా ఆ, నవరాత్రి శుభాకాంక్షలు. మరి మరి మెదక్ జిల్లాల మొత్తం తెలంగాణ రాష్ట్రంలో కాకుండా భారతదేశంలోని ప్రసిద్ధ దేవాలయమైన ఆ, వనదుర్గా మాత అమ్మవారి టెంపుల్లో మనము ఆ, ఈ వన నవరాత్రి ఉత్సవాలు కూడా చాలా పెద్ద ఎత్తునగా ఘనంగా మరి ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ తరఫున కూడా మనం పెద్ద ఎత్తున చేయడం జరుగుతూ ఉంది. సో ఆ అమ్మవారికి మరి తొమ్మిది రోజులు ఇక్కడ కొలువు తీరి మరి మొత్తం అన్ని పూజలు అన్నీ కూడా ఘనంగా ఏర్పాటు చేయడం కాకుండా భక్తులకు కూడా ఏ విధమైన అసౌకర్యం లేకుండా కూడా అన్ని ఏర్పాట్లు కూడా మరి ఆలయ కమిటీ అంతా కూడా మొత్తం చేయడం జరిగింది. సో భక్తులు దూర దూర ప్రాంతాల నుంచి, అంటే మన మెదక్ జిల్లా నుంచి కాకుండా కూడా హైదరాబాద్ నుంచి కూడా పెద్ద ఎత్తున భక్తులు ప్రతిరోజు కూడా తరలి వస్తూ ఉన్నారు. ఈవెన్ నవరాత్రి ఉత్సవాలు అయిపోయిన తర్వాత కూడా చాలా పెద్ద ఎత్తున భక్తులు వస్తారు కాబట్టి వాళ్ళందరికీ కూడా ఏ విధమైన అసౌకర్యం కలగకుండా కూడా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. మరి వర్షాలు కూడా లాస్ట్ వన్ మంత్ అవడం వల్ల మరి ఇప్పుడు మన మెయిన్ టెంపుల్ ఏదైతే ఉందో కూడా అది మొత్తం కూడా నీళ్ళలో ఉండడం వల్ల మరి మన ఉత్సవ విగ్రహంతో కూడా మనము ఆ, ప్రతిష్ఠించుకొని అవన్నీ కూడా పూజలు చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ కూడా ఏర్పాటు చేసుకొని ఇక్కడ తొమ్మిది రోజులు కూడా భక్తి శ్రద్ధలతోని మరి అందరు కూడా ఇక్కడ పూజలు చేయడం జరుగుతూ ఉంది. భక్తులంతా కూడా దూర ప్రాంతం నుంచి వచ్చి కూడా వాళ్ళ మొక్కులంతా కూడా ఇక్కడ చెల్లించుకోవడం జరుగుతూ ఉంది. మరి ఇంత పెద్ద ఎత్తున ఏర్పాట్లు అన్నీ కూడా చేసినందుకు ఎస్పెషల్లీ టెంపుల్ మేనేజ్మెంట్కి, సో ఆలయ అర్చకులకు అందరు కూడా ప్రత్యేకంగా మరి మన రాష్ట్ర ప్రభుత్వం తరఫున మరి జిల్లా యంత్రాంగం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ మరి ఇక్కడికి వచ్చే భక్తులందరూ కూడా సో కొద్దిగా వరద ప్రవాహం ఎక్కువ ఉంది మనకి, చాలా మటుకు కూడా బ్రిడ్జెస్ అవన్నీ కూడా ఆల్మోస్ట్ ఫుల్గా పొంగుతూ ఉన్నాయి. సో ఎవరు కూడా సాహసాలు చేసి అంటే దూర ప్రాంతం నుంచి వచ్చే వాళ్ళు కూడా కొద్దిగా ఇంతకుముందు సంవత్సరాలలో కొన్ని సంవత్సరాలలో వాళ్ళకి తెలియక వరదల దిగి కూడా అపాయాలకు గురి కావడం జరిగింది. మరి అటువంటి ఎవరు కూడా సాహసాలు ఎవరు కూడా చేయొద్దు అనేసి మరి పోలీస్ శాఖ కానివ్వండి, ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ కానివ్వండి, రెవెన్యూ శాఖ కానివ్వండి, సో వాళ్ళు ఏవైతే పంచాయతీరాజ్ శాఖ వాళ్ళు ఇస్తున్న సలహాలు సూచనలు కూడా పాటించి అందరు కూడా సురక్షితంగా ఇక్కడికి వచ్చి మరి అమ్మవారి దర్శనం చేసుకొని సో అందరు కూడా సురక్షితంగా వాళ్ళ వాళ్ళ ప్రాంతాలకు వెళ్ళాలని కూడా ఆశిస్తూ మరి వనదుర్గ అమ్మవారి ఆ ఆశీస్సులతోని మరి మన మెదక్ జిల్లా కూడా ఈసారి చాలా మంచి సుభిక్షంగా వర్షాలు పడడం జరిగింది. పంట కూడా చాలా పెద్ద ఎత్తున చాలా మంచిగా కూడా మరి అమ్మవారి ఆ దీవెనతో మనకి పంట కూడా చాలా పెద్ద ఎత్తున మంచిగా రావడం జరిగింది. మరి అదేవిధంగా మెదక్ కూడా పక్షంగా మంచి అభివృద్ధితో ఉండాలనేది కూడా అమ్మవారి దీవెనలు ఎప్పుడు కూడా మనకి ఉండాలని కూడా ఆకాంక్షిస్తూ మరొకసారి మెదక్ జిల్లా ప్రజలకు అందరికీ కూడా నవరాత్రి శుభాకాంక్షలు, అదేవిధంగా రానున్న దసరా శుభాకాంక్షలు కూడా తెలపడం జరుగుతుంది. Thank you.